ఇటు చూడరా, నోడ్ జేఎస్ కోడ్ ఇది. ఎంత ట్రై చేసినా ఎర్రర్ వస్తుంది. క్లయింట్ సావగొడుతున్నాడు రా, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
భయ్యా, ఒకసారి ఇటు ఇవ్వండి. రెక్టిఫై అయింది, ఇప్పుడు రన్ చేయండి.
ఏంటి భయ్యా నువ్వు ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
BTech computer science.
మరి ఈ పానీపూరి బండి ఏంటి?
మాది ఏపీ భయ్యా. నాలా చదువుకున్న వాళ్ళందరి పరిస్థితి ఇదే అక్కడ.
నాది కూడా అదే పరిస్థితి. ఉద్యోగాల కోసం ఇలా పక్క రాష్ట్రాలకి వలస వచ్చే పరిస్థితి ఎప్పుడు పోతుందో ఏంటో.
మన బాబుగారు యువత కోసం ఇరవై లక్షల ఉద్యోగాలు లేదా నెలకి మూడు వేల నిరుద్యోగ భృతి ఇస్తానని మాటిచ్చారు. ఆయన వస్తేనే పరిశ్రమలు, ఉద్యోగాలు వస్తాయి. మే పదమూడు జరగబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి టీడీపీ, జనసేన, బీజేపీ కూటముల్ని గెలిపించాలి. బాబుని మళ్ళీ రప్పించాలి.
అవును, మనం బాబుని మళ్ళీ రప్పిద్దాం.
యువతకు ఉద్యోగ ఉపాధి కోసం.